ఇప్పుడు మనం జర్మన్ నుండి ఆస్ట్రియా వెళ్తా ఉన్నాం అనమాట. ఆస్ట్రియాలో ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ అయితే ఒకటి ఉంది. అక్కడ నుంచి మనం జర్మన్ నుండి అయితే ఆస్ట్రియా వెళ్తా ఉన్నాం. వెళ్తా వెళ్తా మనకి ఇక్కడ ఒక పెద్ద సొరంగ మార్గం అయితే కనిపించింది. రెండు దేశాల మధ్య అయితే ఈ సొరంగ మార్గం ఉందన్నమాట. ఒక గుట్టకి సొరంగ మార్గం ద్వారా మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇది చాలా పెద్ద సొరంగం అనమాట. మనకి చాలా చిన్న చిన్న అయితే జర్మన్లో కనిపించినాయి, కాకపోతే ఇది చాలా పెద్ద సొరంగ మార్గం అనమాట. ఈ సొరంగ మార్గం ద్వారా మనం వెళ్ళాల్సి ఉంటుంది అనమాట ఆస్ట్రియాకి. ఇది ఆస్ట్రియాలో మనం ఒక high level highline highline one seven nine వంతెన ఇది మనం చూడటానికైతే వెళ్తూ ఉన్నాం. అక్కడ మనకి హెరాన్ కోట అని కూడా ఒకటి మనకి అక్కడ పాత పురాతనమైన కోట, అంటే పదహారో శతాబ్దంలో నిర్మించిన కోట కూడా ఉంటుంది. పర్యాటకులు బాగా చాలా బాగా వస్తారన్నమాట. ఈ ప్లేస్ కూడా బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. ఇది మనం ఇప్పుడు ఈ ప్లేసు చూద్దాం అనమాట. చూడటానికి వెళ్తాను. ఈ మనకి ఈ దాటిన తర్వాత మనకి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ తర్వాత మనకి అదైతే వస్తుందన్నమాట. ఇది చూసారుగా, ఇది మనకి ఇది ఇదైతే చాలా బాగుంటుంది, అండర్ గ్రౌండ్ నుంచి ఉంటుంది. చూసారా, గుట్ట బయటకైతే మనం వెళ్ళాం. ఇప్పుడైతే మనకి ఆస్ట్రేలియా అయితే మనం ఎంటర్ అయినాం. ఆస్ట్రియా ఆస్ట్రియా అయితే ఎంటర్ అయినాము. అక్కడ నుంచి మనకి ఇదైతే వచ్చింది అనమాట. ఇది కమాన్ అనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్లో కమాన్. మనం హైలైన్ వన్ సెవెన్ నైన్ వంతెన దగ్గర ఇప్పుడు మనం ఉన్నాం అనమాట. ఇది ఎంట్రన్స్. ఇది చిన్న అది పాత కోట కూడా ఉంది కదా పక్కనే, ఆ కోటకు సంబంధించిన ఆనవాళ్ళు అనమాట అప్పటి పాతవి. దానికి కొంచెం వాళ్ళు బ్రిడ్జి లెక్క కట్టేసి వాళ్ళు ఆ కోటను చూడటం కోసం ఎంట్రన్స్లో పెట్టారనమాట దాన్ని. ఈ ఎంట్రన్స్ మనం దాటిన తర్వాత మనం దానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదైతే స్టార్టింగ్ ఎంట్రన్స్. వెనకట కూడా ఎంట్రన్స్లలో అన్ని కమ్మాల లెక్క కట్టేవాళ్ళు కదా వాళ్ళకి, ఎందుకంటే భద్రత కోసం అనేక రకాల సెక్యూరిటీ పెట్టుకోవడం కోసం కట్టేవాళ్ళు. ఇది మన కింద నుంచి పార్క్ నుంచి చూస్తే మన ఎంట్రన్స్ నుంచి హై లెవెల్ అది వంతెన అనమాట. అదే దానిపైకి మనం ఇప్పుడు ఎక్కాల్సి ఉంటుంది. ఇది సెకండ్ గేట్ అనమాట దానికి. రాజుల కోట తెలుసు కదా, ఇది మొత్తం సెక్యూరిటీ కోసం. ఇది చూసారుగా, ఇది మనకి ఎంట్రన్స్లో ఇది ఒక రూమ్ అయితే కనిపించింది. ఇది పాత రాజుల నాటి కాలం ఇవి కూడా అమ్ముతారు. ఇక్కడ మనకి టికెట్ కౌంటర్ కూడా ఇదే అనమాట. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. చూసారుగా మనకి ఆ లైన్లో నిలబడ్డారు టికెట్ కోసం. ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది మనం ఆల్రెడీ రెండు గేట్లు దాటిన తర్వాత మనం ఎంట్రన్స్లో వచ్చినాం. ఇది పైకి మనం వస్తుంది కదా మనకి ఏది రూప్ ద్వారా, ఆ డూప్ ద్వారా రూప్ ద్వారా వచ్చే మినీ బస్సులో మనం వెళ్ళొచ్చు ఒక గుట్ట మీదకి. ఇంకో గుట్ట మీదకి వెళ్ళాలంటే ఇంకొకటి ఉంటుంది వాడ. రెండు రూపు లెవెల్స్ ఉంటాయి ఇక్కడ. మనం రూప్లో వెళ్ళొచ్చు. ఇది చూసారుగా రూపు ఇక్కడ మనకు ఆగిపోద్ది అనమాట. ఇది ఇక్కడ నుంచి మనం ఇంకో గుట్ట ఎక్కాలంటే ఇంకోటి ఎక్కాలి. అయితే మనం ఆల్రెడీ నడకదారిని కూడా వెళ్ళొచ్చు. నడకదారిని కూడా చాలా ఈజీ. ఇది చూసారా, ఇది రూప్ నుంచి మనకి జారు టైప్ అనమాట. ఇది ఇది చాలా బాగుంటుంది. అక్కడ కింద ఓపెన్ ప్లేస్ ఉంది చూసారా, అక్కడ ఓపెన్ ప్లేస్ దనక పోతుంది అనమాట ఈ రూపు. చాలా థ్రిల్లింగ్ రూప్ అనమాట అది. ఇది మనకి ఇంకో ఎంట్రన్స్. ఇది కింద మనకి రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి, పైన రెండు రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి. అంటే రాజులు చూసారు ఎంత సెక్యూరిటీ పెట్టుకున్నారో. అది దాటి వచ్చినా ఇంకోటి దాటి వచ్చినా ఇంకోటి దాటి వచ్చినా మూడో దానికాడైనా వాళ్ళు దాటలేరని వాళ్ళు అట్లా మూడంచెల భద్రత కోసం అప్పుడు కూడా వాళ్ళు అట్లా కమాన్లు ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఎంట్రన్స్లో ఎవరైనా రావాలన్నా కానీ అది భద్రత కోసం అలా పెట్టుకున్నారు. ఇది మనకి హై లెవెల్ వంతెన నమూనా అనమాట అది. నైట్ టైం అయితే లైటింగ్ కూడా వస్తూ ఉంటుంది. ఇది ఎంట్రన్స్లో మనం తీసుకున్న టికెట్ ఉంది కదా, స్కాన్ చేస్తేనే మనకి డోర్ ఓపెన్ అవుతుంది. స్కాన్ చేసుకొని మనం లోనకి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. మొత్తం స్కాన్ అయితేనే మనకి అది మనం ఇందాక తీసుకున్న ఎంట్రన్స్ ఫీజు వేరే ఉంటుందని. మామూలుగా చూడాలంటే ఏముండదు, దాని మీద ఎక్కాలంటే మన ఎంట్రన్స్ ఫీజు. ఇది ఎంట్రన్స్ అనమాట మనకి లోనకి వెళ్ళటం కోసం ఎంట్రన్స్ ఇది. ఏది ఆ రూప్ మీద నడవటం కోసం ఆ రూప్ మీద ఇలా పబ్లిక్ వెళ్తూ ఉంటారు. ఇది హైలైన్ వన్ సెవెన్ నైన్ దీని పేరు వచ్చేసి. ఇది ప్రపంచంలో పొడవైన నడక వంతెన అనమాట. ఇది ఇది ప్రపంచంలోనే పొడవైన నడక వంతెన అని దీనికి పేరుంది. ఈ వంతెన మనకి రెండు వేల ఇరవై నాలుగులో ఆల్రెడీ గిన్నీస్ బుక్ రికార్డులో ఇది ఎక్కటం జరిగిందనమాట. మీరు గూగుల్లో కూడా చూసుకోవచ్చు దీన్ని. ఇది ఆస్ట్రియా దేశంలో ఉందన్నమాట. ఈ వంతెన ఎత్తు వచ్చేసి నూట పద్నాలుగు మీటర్లు హైటు హైటు నూట పద్నాలుగు మీటర్లు. ఈ వంతెన పొడవు వచ్చేసి నాలుగు వందల ఆరు మీటర్ల పొడవు. ఈ వంతెన వెడల్పు వెడల్పు వచ్చేసి మీటర్న్నర. ఇక మీటర్న్నర అంటే మనకి చాలా చిన్నది అనుకోండి వెడల్పు. ఒక ఇద్దరు మనుషులు నడవచ్చు, ఎందుకంటే ఊగుతుంది కాబట్టి ఇద్దరు మనుషులు నడితే సరిపోతుంది, ఇద్దరు ముగ్గురికి అంతే. అది అట్లా ఉంటుంది అనమాట. దీని బరువు వచ్చేసి డెబ్బై టన్నులు అనమాట. దీని బరువు మొత్తం బరువు బ్రిడ్జి బరువు వచ్చేసి డెబ్బై టన్నులు. ఈ వంతెన మీద ఒకేసారి ఐదు వందల మంది నడవచ్చు అనమాట. దీని కెపాసిటీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మట్టుకి ఒకేసారి నడిచే కెపాసిటీ ఉందన్నమాట దీనికి. కాకపోతే ఇది మామూలుగా మనం నడిచేటప్పుడు అయితే అది అంటే చివర్లో ఏమనిపించట్లేదు, కానీ మధ్యన మాత్రం అది మామూలుగా ఊగట్లేదు అనమాట. అసలు నా మామూలుగా భయం కావట్లేదు అంత ఇదనమాట. అట్లా అంటే మధ్యకు పోతాక అది చాలా అంటే రూప్ మీద ఉంటుంది కదా, అది మన ఉయ్యాల టైప్ అనుకోండి, ఉయ్యాల టైపు ఊగుతూ ఉంది, మస్తు భయం వేస్తుంది అనమాట. కొంతమంది అయితే మంచి ఎంజాయ్ చేస్తారు. అది నేను కూడా పోదామా వద్దా పోదామా వద్దా అనుకుంటూ చిన్నగా భయపడుకుంటూ భయపడుకుంటూ చిన్నగా వెళ్ళా అనమాట. ఎట్లా మొత్తానికైతే ట్రై చేశా, మొత్తానికైతే అటు ఇటు అయితే వెళ్ళటం జరిగిందనమాట. కాకపోతే మస్తు థ్రిల్లింగ్ అనమాట అది. ఆ చైన్ మీద నడిచినంతసేపు అయితే మనకి మంచి థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇది వ్యూ పాయింట్ అనమాట. మనం ఇక్కడ యువతల యువతలకు వచ్చిన తర్వాత మనకి వ్యూ పాయింట్ ఈ విధంగా ఉంటుంది అనమాట. చూసారుగా, అదేమో వెనక మనకు కనిపించేది రెండో గుట్ట మీదకి లిఫ్ట్, అంటే అది చైన్ మీద ఉంది కదా మనకి, అది రూప్ మీద అది అనమాట. ఆ బస్ బస్ టైప్ ఉంటుంది, చిన్న మినీ వ్యాన్ టైప్ ఉంటుంది, దాంట్లో ఎక్కొచ్చు. అది కూడా ఒక ఎంజాయ్ అనమాట.
ఇక్కడ చూసారుగా మన వెనక కనపడే కోట మీదకి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూసిన తర్వాత మళ్ళీ దాని మీద రిటర్న్ వెళ్ళాలి. మనం ఏదైతే వచ్చినామో రూపు, ఆ రూపు ఆ వంతెన, ఆ వంతెన మీదనే మనం రిటర్న్ వెళ్ళాలన్నమాట. మనకి ఇంకా వేరే దారి లేదు. ఆ వంతెన మీద మనం రిటర్న్ వెళ్ళి ఆ గుట్ట మీదకి ఎక్కి ఆ గుట్ట ఎక్కి చూడాలి. అది రాజుల కాలం నాటి గుట్ట, ఎప్పటిదో పాత గుట్ట. ఇక్కడ నుంచి చూసారుగా మనకి విలేజ్లు కూడా ఎట్లా కనపడుతున్నాయో. ఇవి కూడా పురాణమైన విలేజ్లు అనమాట, పాత విలేజ్లు, అప్పటి రాజుల కాలం నాటి విలేజ్లు. చూసారా ఒక హెలికాప్టర్ కూడా పోతా ఉంది. హెలికాప్టర్ విమానాల ద్వారా కూడా మనం ఇక్కడ చక్కర్లు కొట్టవచ్చు అనమాట. మనం ఫీజు కడితే మామూలుగా అవన్నీ చూడటానికి మామూలుగా కొంతమంది నడకదారిన పోతారు, కొంతమంది మామూలుగా ఉంటారు. ముసలోళ్ళు అస్సలు నడవని వాళ్ళు, వాళ్ళైతే దాని మీద దాంతోనే చక్కర్లు కొట్టవచ్చు అనమాట. ఇది మనం కోట దగ్గరకు వచ్చినాం. మనం రిటర్న్ వచ్చేసి కోట దగ్గరకు వచ్చినాం. ఇదే పురాతనమైన కోట, గోడలు మిగిలినాయి, పైన అయితే కప్పులేం లేవు. ఇది కూడా అక్కడ రాజుదనమాట. ఇంకా రాజు పేరు కూడా ఉందిలే కానీ ఇక మనకు ఇక అవన్నీ మనకు అవసరం లేదు. మన రాజు కాదు కాబట్టి, మన దేశం కాదు కాబట్టి ఇక రాజుల పేర్లు మనకు అవసరం లేదు. తర్వాత మన చరిత్ర కూడా మనకు అవసరం లేదు కాబట్టి మనం మామూలుగా జస్ట్ మనం వ్యూ పాయింట్స్ అన్నీ చూసుకుంటూ అవి ఎంజాయ్ చేయడం జరిగిందనమాట. మనకు చూసారుగా పైన దీనిపైన గుట్ట పైన ఫ్లైట్లు కూడా మీకు చిన్న చిన్న ఫ్లైట్లు కనిపిస్తాయి. దాంట్లోతోని కూడా చక్కర్లు కొట్టవచ్చు, హెలికాప్టర్ ద్వారా కూడా చక్కర్లు కొట్టవచ్చు. ఒక మీకు పైన కనిపిస్తున్నాయి కదా అవి అనమాట. దాని ద్వారా మీరు చూడొచ్చు అనమాట. ఎవరు అంటే మామూలుగా నడవలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చూడొచ్చు. చూసారా వ్యూ పాయింట్స్ ఇది చూసారా. మనము ఆ గుట్ట మీదకి వెళ్ళి అంటే రాజుల కోట దగ్గర నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. అది I eleven వంతెన. ఇది గ్రామాలు అనమాట. అక్కడ అక్కడ గ్రామాలు మనకి ఈ విధంగా కనిపిస్తాయి చిన్న చిన్నగా. అవి కూడా పురాతనమైన గ్రామాలు. ఇక కోటలో ఒక్క రాయిలో కత్తి ఉంది. ఇది మనం అయితే గుంజితే రావట్లేదు చూస్తే, అది మరి ఎక్కడ ఎరకపోయిందో ఏమో తెలియదు కానీ అది అయితే రావట్లేదు. ఇదైతే మన సొరంగ మార్గం ద్వారా మనకి ఆ గుట్టలు ఎక్కటానికి దిగటానికి మన దగ్గర కూడా కోటలు అంతే ఉంటాయి కదా దాదాపుగా, ఈ సొరంగాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళన్నీ అప్పుడు సొరంగాలు తవ్వుకున్నారనమాట. అప్పుడు కట్టడం కాడికి తవ్వడం ఈజీ కదా అని అప్పుడు తవ్వుకున్నారనమాట అంతా సొరంగాల ద్వారా ఇక దిగటం ఎక్కటం, ఆ మెట్లు స్టెప్స్ అన్నీ కూడా అప్పట్లో ఈ విధంగానే ఉండేవి అనమాట. ఇవి చూసారుగా కోట, కోట ఎప్పుడో పురాతనమైన కోట అనమాట. ఇది పాత కోట. వ్యూ పాయింట్స్ అక్కడ నుండి చూసారా పదహారు వందల ఏడు అంట, పదహారు వందల ఏడు నుంచి పదహారు వందల తొమ్మిది వరకు అట్ట. మరి ఆ కోట ఏందో రాశారు కానీ మనకు అర్థం కాలేదు. అది కోట అప్పటిదే అనమాట. అది దాని మీద బోర్డు అయితే కనిపించింది మనకి. ఇదనమాట కోట చుట్టూ రాతి కట్ట లెక్క ఉన్నది కదా, అయ్యే మిగిలినాయి అనమాట. ఏం మిగలలే. పైన కప్పులు అయితే మొత్తం ఎప్పుడూ పోయినాయి. ఇంకా పదహారు వందలు అంటే ఇప్పుడు అనుకుంటాయి కప్పులు. ఇల్లు నాకు తెలిసి అప్పట్లో కూడా కట్టెతోనే వేసి ఉంటారు, అందుకని అది పోయింది. అది కట్టె కప్పు అయి ఉంటుంది, అందుకనే తొందర పోయి ఉంటుంది. అది చాలా అయితే ఉంటాయి మనకు రాజుల కోటలో కప్పులు ఉంటాయి కానీ మరి వీళ్ళు కట్టెతోనే వేసి ఉంటాయి. ఇక్కడ కట్టె ఇల్లు కదా అప్పటి నుంచి కూడా ఆ కట్టెతోనే వేసి ఉంటాయి, అందుకనే పోయి ఉంటాయి. కోట మొండి గోడలు అయితే మిగిలినాయి. ఇక్కడ కూడా యుద్ధాలు అన్నీ జరిగినాయి. యుద్ధాలు అన్నీ జరిగి రాజులు రాజులు కొట్టుకొని అంతా ఆగమైతే అయిపోయినారు. అందరినీ చోట్ల రాజులు కొట్టుకున్నట్టే ఇక్కడ కూడా కొట్టుకొని ఉంటారు. మొత్తం అయితే కోటలన్నీ అయితే శిథిలం అయిపోయినాయి అనమాట. రాజులు వేరు, కోటలు పోయినాయి. అవి ఆనవాళ్ళు మాత్రం మనకి ఇప్పటికీ ఎక్కడ చూసినా మిగిలి ఉంటాయి అనమాట. కోటలలో ఏ కోటలో చూసినా మనకి, మన దగ్గర చూసినా వేరే ఏ దేశాల్లో చూసినా రాజుల పరిస్థితి అయితే ఇదే. మనకి ఇక అప్పుడు వాళ్ళు వాడిన గుండ్లు, <clears throat> పిరంగులు ఇవన్నీ మనకి ముందు ఎంట్రన్స్లో అయితే మనకు కనిపిస్తాయి అనమాట. ఇక్కడ ఎంట్రన్స్ ఉంది కదా, ఎంట్రన్స్లో అయితే అన్నీ కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ. వాళ్ళు అప్పుడు ఏమేమి వాడ రాజు ఫోటో అనుకుంటా, మరి అవునో కాదో తెలియదు. అప్పుడు జైళ్ళు, ఇప్పుడు ఏ దాంట్లో బొమ్మలు పెట్టారు కానీ అప్పుడు జైళ్ళు అనమాట అవి. అలా దాంట్లో వేసేవాళ్ళు. అప్పుడు తప్పు చేసిన వాళ్ళని ఇలా శిక్షించేవాళ్ళు కదా. వాడి కూడా అక్కడ ఉన్నాయి. పిల్లగాళ్ళంతా దాంట్లో ఎంజాయ్ చేస్తుంటారు. ఇది చూసారు, ఇవన్నీ గేట్లు అనమాట, ఎంట్రన్స్లు. కోటకి వెళ్ళాలంటే ఎంట్రన్స్లు అనమాట. అప్పుడు ఇప్పుడు మనం మూడంచెల భద్రత అంటాం కదా, ఈ మూడంచెల భద్రత రాజుల కాలం నుంచే ఉందన్నమాట. చూసారుగా వాళ్ళకి ఎంత భద్రత వాళ్ళు అవి ఎంట్రన్స్లో ఉన్నాయి.